The Rajahmundry Chamber of Commerce Trust Board మాజీ కార్యదర్శి, శ్రీదేవి తోపుడు బండ్ల పండ్ల వర్తక సంఘం అధ్యక్షులు, KR fruits and juice, KR biryani అధినేత కనకాల రాజా పుట్టినరోజు సందర్భంగా మంగళవారం మధ్యాహ్నం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నామవరంలోని మానవీయ వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. స్థానిక నాయకులు గొర్రెల రమణ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో రాజా పుట్టినరోజు కేక్ కట్ చేసి వృద్ధులకు పంచారు. అలాగే అన్నదాన కార్యక్రమంలో వృద్ధులకు భోజనం వడ్డించారు. ఈ కార్యక్రమంలో ముగదాల తలుపులు, రుంకాని రవికుమార్, తానేటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అలాగే కనకాల రాజా స్వగృహానికి చాంబర్ మాజీ అధ్యక్షులు నందెపు శ్రీనివాస్, సిటిఆర్ఐ బాసి పెద్ద ఎత్తున అభిమానులు విచ్చేసి కేక్ కట్ చేయించి బొకేలు అందజేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు కనకాల రాజా గారు పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలోకి రావడం జరిగింది. మరి ఆయన ఎలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, పుట్టినరోజు సందర్భంగా మనలాంటి మరి ఆశ్రమం దగ్గరికి రావడం చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం ఆయనకి మొదటి నుంచి ఇష్టం అని చెప్పి తమ్ముడు చెప్పాడు. కాబట్టి అలాంటి సేవ చేసి మేమందరం ఈ సేవలో పాల్గొనే అవకాశం రాజుగారు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చెప్పుకుంటున్నాను.
చెప్పండి.
నువ్వు కూడా చెప్పు,
తర్వాత చెప్తారా?
పర్లేదు.
చెప్పండి.
అండి. ఈరోజు మా అన్నయ్య, మా పెద్దన్నయ్య కనకాల రాజు గారు పుట్టినరోజు అంటే మాకు ఒక పండగ దినముగా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ సేవలో చేస్తూ ఎవరైనా కష్టం అంటే నేను ఉన్నానని చెప్పేసి ముందుకు వచ్చు ప్రతి కష్టాన్ని కూడా ప్రతి కుర్రోడు కూడా ఆయన వెనకాల ఉంటాడు. దానికి చాలా సంతోషంగా ఉంది. అందులోకి ఈయన పుట్టినరోజు నాడు ఈరోజు ఆశ్రమంకి వచ్చి ఎంతో పెద్దవాళ్ళందరినీ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ నడుపుతున్న మన సీనియర్ గారిని, పెద్దవాళ్ళందరినీ కూడా ఆయన చూసి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. భగవంతుడు ఆయనకి ఎప్పుడు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సుఖ శాంతులతో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి రాజాన్నయ్య గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపు.
వన్స్ అగైన్ అందరూ హ్యాపీ బర్త్డే చెప్తాం. హ్యాపీ బర్త్డే అంటే మా గుర్తు కోసం అండి. ఇంకోటి ఎవరు వెంకటేష్ కూడా ఒకటి ఇచ్చాను.
అటుపక్క వెళ్ళిపోదాం.
ఏమండి తల ఒకటి ఏమండి లేకపోతే
అలా కాదు, మీరు జాగ్రత్త.
అలా.
మీరు ఇవ్వండి, తరగొట్టు.
శేషరత్నం ఒకటి ఇచ్చే. శేషరత్నం
హ్యాపీ బర్త్డే చెప్పు.
రే రౌండ్ది పొడిగింది.
అవునండి, అవునండి. కదా పాపం ఏముంటది.
ఒరే ఆడికి మజ్జిగే ఉండే ఎవరికి.
అవునండి, తింటాను సార్.
తినే తినే.
ఓకేనా? కనపడుతున్నారు అందరూ?
వీడియో వచ్చేస్తుంది, ఆల్రెడీ వీడియో పడిపోతుంది.
ఓకే, ఒకసారి హ్యాపీ బర్త్డే చిన్న పాట పాడండి అందరూ. Happy birthday to you, happy birthday to you, happy birthday to K Raja గారు. స్టార్ట్ చేయండి. రమణ కట్టించారు. రమణ మీరంటే బాగా ఇష్టం రమణ.
నేను వద్దండి, నాకు రావడానికి ఈడవ్వలేదండి అక్కడ.
రే నీళ్ళు. ఆహా, అవునండి అవునండి, అదే చెప్పాడు.
ఇంకా వాళ్ళు అలా వస్తానే ఉన్నారు. దా. దా.
చిన్న
అందరు గ్రూప్ ఫోటో వచ్చిందనియా?
ఈ
అయినా కోపాలు తగ్గవు కదా మరి.
మాట వాళ్ళు ఇద్దరు మాట అన్నారు.